Welcome to Tarot Divine Messages. Dear viewers, మీ వెనక Rumors చెప్తుంది వీళ్ళే అని చెప్పి ఏంజెల్ చెప్తున్నారు. ఎవరు వాళ్ళు మీకు తెలుసా? ఏమని చెప్తున్నారు, ఏ విషయంలో చెప్తున్నారు అనేది చూద్దాం, ఓకేనా? ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి. మన కలెక్టివ్ విషయంలో Rumors చెప్తున్నారంట. మన కలెక్టివ్ వెనక Rumors చెప్తున్నారంట. ఏంటా Rumors, ఎవరు చెప్తున్నారు? ఫ్యామిలీ గురించి అండి, రిలేషన్షిప్ గురించి Rumors చెప్తున్నారంట. మీకు లైఫ్లో బ్యాలెన్స్ లేదని, స్టెబిలిటీ లేదని, అండ్ అలాగే మీరు ఆలోచించే విధానంలో స్థిరత్వం ఉండదని ఈ విధంగా మీ వెనక Rumors చెప్తున్నారంట, ఓకేనా? మిస్ అవ్వకూడదు, ఎలాగైనా సరే బ్యాలెన్స్ లేకుండా తలకిందులు చేసేయాలి, అందరిలో మీ పరువు తీయాలి, మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ కాకుండా చేయాలి, మ్యారేజ్ అయిన వాళ్ళ విషయంలో గొడవలు పెట్టి సపరేట్ చేయాలి అన్నట్టుగా చేస్తున్నారంటండి. ఒక పక్కన డార్క్ ఎనర్జీస్ చేస్తున్నారంట, ఇంకో పక్కనేమో డార్క్ ఎనర్జీస్ చేసి ఆ పనులు జరగడం కోసం వాళ్ళు కూడా పనులు చేస్తున్నారంట. అదండి వాళ్ళ పని. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో ఏం చెప్దాం అనుకుంటున్నారు? మీరు మనీ సంపాదించడం వాళ్ళు చూడలేకపోతున్నారండి, ఏ రకంగా కూడా చూడలేకపోతున్నారు. ఎలాగన్నా మిమ్మల్ని వెనక్కి తిరిగి చూసేలా చేయాలి అనుకుంటున్నారు, కానీ మీరు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే లేదని ఏంజల్స్ చెప్తున్నారండి. మీ లైఫ్లో చాలామంది మా ఎమోషనల్ ఆఫర్ రాకూడదు, ఒక సపోర్ట్ రాకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్, ఏమని చెప్తున్నారు Rumors? మీ వల్ల ఒక పర్సన్ లైఫ్ అనేది తలకిందులు అయిపోయింది, వాళ్ళ ఫ్యామిలీ నుంచి తను మీ వల్లే విడిపోయారు అని చెప్పి Rumors చెప్తున్నారంట. అన్ని రకాలుగా అవకాశాలు చూస్తున్నారంటండి. మీకు ఎలాగైనా సరే హార్ట్ బ్రేక్ తీసుకొచ్చి, ఎలాగైనా అంటే బాగా బాధపడే ఒక సిచ్యువేషన్ని, ఏం చేయాలో తెలియని ఒక పరిస్థితిని తీసుకొచ్చి మిమ్మల్ని ఏడిపించాలి, ఎవరి ముందు తల ఎత్తుకోకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఎస్, కానీ మిస్సింగ్, ఎందుకంటే అదేది నిజం కాదు కాబట్టి దానికి ఏంజిల్ ఒప్పుకోలేదు, పర్మిషన్ కూడా ఇవ్వలేదు కాబట్టి అది ఏది జరగదండి, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్ వెనకాల Rumors చెప్తుంది ఎవరు? బాధ పెట్టలేరండి మిమ్మల్ని, డార్క్ ఎనర్జీస్ వాడి బాధ పెట్టలేరు అని చెప్పి ఏంజిల్ క్లియర్గా చెప్తున్నారు. అండ్ మీరు బాధపడాలని చెప్పి కూడా డార్క్ ఎనర్జీస్ వాడుతున్నారంట. మీకు రావాల్సినవి రానివ్వకుండా చేయాలని చెప్పి చూస్తున్నారంటండి, దారులు చూస్తున్నారంటండి. మీ బ్యాలెన్స్ని ఎలాగన్నా తలకిందులు చేయాలి మనీ రొటేషన్ విషయంలో, మీ పార్ట్నర్ విషయంలో ఇంకొకరిని తీసుకురావడానికి కానీ, లేదా మిమ్మల్ని ఇంకొక పార్ట్నర్ విషయంలో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ చేయడానికి కానీ వాళ్ళకి అవకాశం లేదండి. క్లియర్గా అవకాశం లేదని చెప్పేస్తున్నారు ఏంజల్స్. ఇంకా చెప్పండి ఏంజల్స్, డబ్బుల కోసము మీరు ఇంకొక అమ్మాయిని బాధ పెడుతున్నారు.
బ్యాక్ స్టాంప్ వేశారు. ఇంకొక థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ అయ్యి ఇంకొకరిని బాధ పెట్టి వాళ్ళని మీరు బ్యాక్ స్టాంప్ వేశారు అని చెప్పి చెప్తున్నారంట. దారి లేదండి, వాళ్ళు చెప్పేది పచ్చి అబద్ధం అని క్లియర్గా తెలిసిపోతుంది. మిమ్మల్ని ఏ రకంగా కూడా వెన్నుపోటు వేయలేరండి. ఇంకా చెప్పండి ఏంజల్స్. మనీ మీకు రావడం చూసి వాళ్ళు అసలు తట్టుకోలేకపోతున్నారండి. ఎస్, మనీ ఇచ్చి మీకు వెన్నుపోటు వేద్దామని అనుకుంటున్నారంట. హోమ్ పర్సన్ అండి. వాళ్ళు అనుకుంది జరగదు, జరగట్లేదు, జరగదు కూడా. ఎస్, మీ చేతిలో డబ్బులు పెట్టి ఆ డబ్బులు తీసుకొని వెళ్ళి ఇంకో దగ్గర ఇవ్వడం, లేదా ఇంకో దగ్గర చేసిన డబ్బులు తీసుకొచ్చి మీ చేతికి రావడం. అని చేతిలో లక్ష్మి ఉంటుంది అంటారు కదా, లక్ష్మీప్రదం ఎవరు. అందుకే అండి జనరల్గా చాలామందికి ఇంటి దగ్గరకు వచ్చి చేతులు చూపించమన్నా సరే అరిచే చూపించరు. ఎందుకో తెలుసా? పాతకాలంలో ఎవరు చూపించేవాళ్ళు కాదు, అలాగా చేతులు చూపించేవాళ్ళు కాదు, ఫేస్ కూడా చూపించేవాళ్ళు కాదు. ఎందుకంటే అండి వాళ్ళకి తెలిసిపోతుందంట మనకి లక్ష్మీప్రదమైన హ్యాండ్ ఏంటి అండ్ లక్కీ అని ఉంటాయంటండి కొన్ని. దాని ద్వారా ఏంటి అంటే వాళ్ళు అది స్వైప్ చేసుకునే అవకాశం కూడా ఉందంట వాళ్ళకి, అలాంటి ఉంటాయి అన్నమాట కొన్ని. సో చూపించే వాళ్ళు కాదు. మీ లైఫ్లో జీవితంలో సెలబ్రేషన్ అనేది ఖచ్చితం అండి. మీరు ఎదురు చూస్తున్న సెలబ్రేషన్ అనేది ఖచ్చితంగా జరుపుకుంటారు. పార్ట్నర్షిప్ అనేది చాలా సోల్మేట్ చూపిస్తుంది ఇక్కడ. దీన్ని ఎవరు మార్చలేరండి, తప్పించలేరు కూడా. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఆ విధంగా వాళ్ళు చేసినవి తీసుకొచ్చి మీ చేతుల్లో పెట్టి మీకు డబ్బులు రాకుండా చేద్దామని, మీ చేతుల్లో తీసుకెళ్ళి మీకు వచ్చే లక్ష్మిని అదృష్టాన్ని వాళ్ళు తీసుకుందామని ఏదో పిచ్చి ప్రయత్నాలు చేస్తున్నారంట. డివైన్ పర్మిషన్ లేకుండా ఏది జరగదండి, అలాంటివి జరగు. అండ్ ఒక బ్రదర్ ఫిగర్ అండి మీ వెనక Rumors చెప్తున్నారండి, మీ వల్లే వాళ్ళు ఇబ్బంది పడ్డారు అన్నట్టుగా. వాళ్ళు ఎస్ వాళ్ళకి రావాల్సిన మనీ మీ వల్లే రావట్లేదు అండ్ మీరే వాళ్ళకి రావాల్సిన మనీ రానివ్వకుండా చేశారని చెప్పి వాళ్ళు మీ గురించి అబద్ధాలు చెప్తున్నారంట. బట్ వాళ్ళు క్రియేట్ చేయాలనుకుంది క్రియేట్ చేయలేకపోయారండి. ఓకేనా? ఫాదర్ ఫిగర్ ఏంటి అంటే, ఫాదర్ ఫిగర్ ఏం చెప్తున్నారు ఏంజల్? ఫాదర్ ఫిగర్ అంటే పెద్దవాళ్ళు, మీరు అనుకున్నంత బలవంతులు కాదు. ఓకేనా? అండ్ మీరు ఏ పని మీద స్థిరత్వంగా ఉండరు, ఎప్పుడు ఏదో ఒకటి మారుస్తూనే ఉంటారు, ఒకే దగ్గర ఉండరు, కంటిన్యూ చేయరు, ఆ తలనొప్పి అని చెప్పి చెప్తున్నారంటండి. ఇంకా చెప్పండి ఏంజల్స్. అవన్నీ అబద్ధాలండి. ఇలా చెప్తున్నారు అలా చెప్తున్నారని మీరు బిగిసిపోవద్దు, ఓకేనా? వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఏమని చెప్తున్నారు అనేది మీరు తెలుసుకోవాలి అని చెప్తున్నాను నేను, ఓకేనా? సో వాళ్ళు మీ పరువు తీయాలి అనే ఒక దారిలో ఇవన్నీ వాళ్ళకి కనిపించిన అవకాశాలు, ఓకేనా? ఇది మీది, ఇది ఒరిజినల్ ఎనర్జీ అండి మీది. ఎంత జాయ్ఫుల్గా ఉన్నారు, సోల్ సాటిస్ఫాక్షన్ ఉంది మీకు, ఫ్యూచర్ అంటే హోప్ ఉంది, క్లారిటీ ఉంది. చూసారా మీ లైఫ్ పాత్ అనేది ఎంత క్లియర్గా ఉందో. ఇదండి మీరు, ఇది ఒరిజినల్, ఓకేనా? వాళ్ళంతా డూబు.
వాళ్ళు మీ గురించి ఊరికే లేనిపోని అని చెప్తున్నారు. మీ పరువు తీయడానికి వాళ్ళకంటే కూడా మీరు కింద స్థాయిలో ఉన్నారు, మీకంటే కూడా వాళ్ళు మెరుగు స్థాయిలో ఉన్నారు, మీకంటే కూడా వాళ్ళు బలవంతులు, జ్ఞానవంతులు అని చెప్పి అందరిలో నిరూపించుకోవడం కోసం, వాళ్ళని వాళ్ళు గొప్ప వాళ్ళుగా చూపించుకోవడం కోసం మిమ్మల్ని తగ్గిస్తున్నారు అంతే. ఓకేనా? నిజానికి అది నిజం కాదు. సో ఈ విధంగా వాళ్ళు చేసిన ఏ ప్రక్రియలు కూడా మీ మీద పనిచేయట్లేదని కుళ్ళుతో వాళ్ళు ఈ విధంగా చెప్తున్నారండి అంతే. ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో యంగ్ పర్సన్ అండి, మీ లైఫ్లో చేస్తున్న పని విషయంలో ఎలాగైనా సరే మిమ్మల్ని ఆపేయాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారంట. అందుకని చెప్పి అవి జరగట్లేదని మీరు చిన్నపిల్లల్లా బిహేవ్ చేస్తారు, మెచ్యూరిటీ లేదు అని చెప్పి చెప్తున్నారంట. ఈ విధంగా ఎప్పుడు మూవ్ అవుతూనే ఉంటారు అని చెప్తున్నారంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్. అవకాశం లేదండి, వాళ్ళ మాటలు ఎవరు నమ్మట్లేదు, వినట్లేదు కూడా. వాళ్ళు ఊరినే ఏదైనా ఇప్పుడు ఏమంటారు, ఏదైనా ఒక టీవీ షోనో ఇంకేదన్నా చూసిన తర్వాత మనం ఎలా మాట్లాడుకుంటాం, అసలు మాట్లాడుకుంటాం దాని గురించి. అలాగే 10 మంది కూర్చున్నప్పుడు ఏదో అనాలని చెప్పి అనేసి తర్వాత చేతులు దులిపేసుకొని వెళ్ళిపోతున్నారు. వాళ్ళు ఏంటో వినేవాళ్ళకి తెలుస్తుంది కదా, చెప్పేవాళ్ళు ఏం చెప్తున్నారని. వాళ్ళు సరదాగా టైంపాస్ అవ్వక మీ గురించి అలా చెప్తున్నారండి, ఉక్రోషం ఆగక అంతే. అదేది నిజం కాదు అండ్ వినేవాళ్ళకు కూడా అది క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? అండ్ మీరు ఏంటి అనేది నిజంగా తెలిసిన వాళ్ళు ఎవరు కూడా వీళ్ళు ఏం చెప్పినా సరే నమ్మరు. ఓకేనా? పాజిటివ్గా ఉండండి అండ్ వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఎవరైనా కోర్స్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళు డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. Thank you for watching.